నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అయిందా?
అయిందమ్మా ఈ పూటకి.
నీ పాటే కానీ నా మాట ఎంత అతుకుంటుంది నీకు?
ఏం మాటమ్మా?
అయ్యో కృష్ణ, ఏ మాట అమ్మా, ఏ మాటలేదమ్మా. ఆడు ఆడుకొని పడుకుని.
అబ్బా ఎన్నో చెప్తావు కదా రోజుకి ఏ మాట అని.
అబ్బే ఊరికి అన్నాలేమ్మా, ఆడుకొని పాడుకొని ఊరికి అన్నాలేమ్మా.
అబ్బా చెప్పవే, చెప్పవే అమ్మా.
ఆ భవానీ శంకరాన్ని మన ఇంటికి ఆయన చేస్తే వాడు మన ఇంటికి వస్తే పాకిస్తాన్ వాడు వచ్చి పక్కలో కూర్చున్నట్టే ఎన్నిసార్లు చెప్పాను నీకు. వాడు ఎవరు ఇప్పుడు పూర్తిగా మారింది.
ఏ
వాడు వచ్చిన కొత్తలో నిన్ను చూశాడా?
చూశాడు.
పది రోజులు బట్టి చిత్రం చూస్తున్నాడు.
అచ్చి
వాడి అమ్మ గడుపు కాలం వాడికి ఏం పోయే కాలం వచ్చిందేమో కానీ నిన్నటి నుంచి నన్ను చూస్తున్నాడు.
ఏమి నిన్నే?
వాడు ఎవరు మారిందమ్మా, వాడు మన ఇంటికి వచ్చే తల్లి.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానే అమ్మా.
ఓ అమ్మా, ఏమిటి ఏమిటి నీకు వాడు పెట్టింది? తూచి పెట్టాడా, కొలిచి పెట్టాడా, తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా? నీకేం పెట్టాడో నాకు తెలియదు కానీ నాకు ఎప్పుడన్నా పెట్టాడంటే ఒక కరెక్ట్గా ఉన్నా
ఏమిటి అర్ధగజం నీకు పెట్టేది?
అదేనా రవిగుడ్డ?
రవిగుడ్డ
అసలు మనకు పెట్టడానికి వాడి దగ్గర ఏముంది?
ఏమలేదా?
నా లంగాలు తీసుకొని లుంగీలు చుట్టుకుంటున్నాడు.
ఆయన ఏందో పెట్టాడు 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 అంటున్నావు కానీ ఆయన పెట్టింది అది కాస్త బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నే చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా. వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి గిట్టేసినాను. ఓ
ఏమిటి నువ్వు ఎక్కించిన పిచ్చి ఒక పిచ్చానా? నా కాలంలో నేను ఒకటికి ఎక్కించాను పిచ్చి.
ఎవరికి?
గుత్తి గురవయ్య అని పత్తి వ్యాపారస్తుడు దుత్తలూరులో ఉండేవాడు. వాడికి ఎక్కించాను పిచ్చి.
ఏమైంది?
వాడిని నా దగ్గరికి రావద్దని ఇంట్లో పెట్టి కట్టేసి బయట తాళం పెట్టినా నడిచాము కల్లా నడుగు పగలు కొట్టుకుని తెల్లవారిసరి కాళ్ళు కాణితో ఉండేవాడు కాడిమాలాగా. పిచ్చి అంటే అది పిచ్చి, ఇదొక పిచ్చేనా?
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక నీర లాలించి మాన్యములమ్మించినాను. ఆ ఆ ఆ
నీకు నెల రోజులు పట్టింది, నేను మధ్యాహ్నం కల్లా మొత్తం అమ్మించానే.
పట్టింది.
ఆ చెప్పు తర్వాత.
అయినా నీ అనుభవం ఎంత, నా అనుభవం ఎంతమ్మా. పోనీ ఇది వినవే. బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఇది మామూలుగా అందరూ చేసే పని లేదు.
దినవెచ్చములకని తినుబండములకని పెండామునగలి మాపేసినాను. ఆ ఆ ఆ ఆ
నువ్వు చేసిన పనుల్లో ఇది ఒక్కటే నాకు నచ్చిన పని.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు. ఊ, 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 ఊ. ఆతడు సురన్నా అమ్మా, ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇదిగో ఇదే నీ దగ్గరున్న పెద్ద లోటు.
ఏమ్మా
ఈ శ్రీరంగనీతులే నేను చేరుతున్నవి.
ఎందుకు?
నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి, నీ విద్యకు వేలు లక్షలు వేలు లక్షలే కర్మి కోట్లు కోట్లు గడించేదాన్ని.
ఎలాగమ్మా?
ఎలాగనుకున్నా అమ్మా, విత్తమున్నంత వరకు మనము విత్తమున్నంత వరకు మనము విటుల నెత్తి పైనకు ఎక్కించుకొనగవలయు.
ఆహా
ఎత్తముడిగినంతనే కుక్కను బోలె బయటకు కొట్టవలయు.
అమ్మా, కుక్క అంటే చాలా విశ్వాసమైన జంతువు కదే. అయినా ఒకవేళ మన ఇంటి కుక్కను కొట్టి తరివేశామే అనుకుందాం, అది అలవాటు ప్రకారం ఆ వీధి ఈ వీధి ఆ వీధి వినుకొండ మొత్తం తిరిగి తోక లొఠా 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 ఊపుకుంటూ మన ఇంటికే వస్తుంది మన కుక్క.
కుక్క అంటే మన ఇంటి మామూలు కుక్క కాదు, పొరిగింటి గజ్జి కుక్కను కొట్టినట్టు కొట్టాలి తెలిసినా.
మరి అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటి బొమ్మాళి?
అమ్మా ఇంకా ఉన్నాయి ఉన్నామా. కడు లోభి అయినా, కడు లోభి ఎవరంటే కూడా తెలియదైతే, కడు లోభి ఎవరంటే తన చేలో ఎంత పంట పండినా ప్రక్క చేలోకి వెళ్ళి పరిగెరుకునే రకాన్ని కడులోభి అంటారమ్మా.
అవును, ఎవరమ్మా? చి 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 చి.
అమ్మా అలాంటి కడులోభి అయి నన్ను కరగించి కొసరి వందలు వేలు గుంజినాను. కోటీశ్వరుడైనా
అబ్బో
నిమిషంబులోన ఫకీరును చేసి సాగనంపినాను.
అమ్మా
పులి వంటివో ఏమిటి ఇంతలో మనిషి అంతలా ఎగురు దూకావు? ఆయన భర్త ఏందమ్మా అంతలా ఎగురు దూకావు?
అంతలా దగ్గర దూకడం ఏమిటి? ఉన్నట్టుండి నువ్వు పులన్నావు, పులంటే భయపడ్డా. ఈ మధ్య ఆ పుల్లేమో అడవులన్నీ వదిలేసి ఊళ్ళ మీద పడి మనుషుల మీద తింటున్నాయి. అటువంటి పులేమన్నా మన ఇంటికి వచ్చిందేమో అని భయపడ్డానమ్మా.
నా తల్లి నా తల్లి పులి అంటే భయపడ్డామ్మా.
అమ్మా
రేపు అద్దెకి తీసుకెళ్ళి అంతరం కట్టిస్తానేమో.
గట్టి అంతరం కట్టించమ్మా, దిష్టి పెడుతున్నారు జనాలంతా.
పులులంటే ఇక్కడ కడితే ఊడిపోతే అక్కడ కడితే ఊడిపోనే ఊడిపోదు.
సరేనమ్మా.
పుల్లు అంటే అడవుల్లో తిరిగే పుల్లి, ఆ పుల్లు ఇక్కడికి ఎందుకు వస్తాయి? నేను చెప్పే పుల్లు ఆ పుల్లు కాదమ్మా.
మరి నువ్వు చెప్పే పుల్లు మరేవి?
తన స్వార్థం కోసం సాటి మానవుని శాంతంగా అరిపే పుల్లి, అదే రాజకీయ పుల్లు.
వాళ్ళ జోలు మనకు వద్దులేమ్మా.
అయినా వాళ్ళతో మనకు వద్దులేమ్మా. ఈ మధ్య స్టేజీల మీదనే పబ్లిక్గా తిట్టుకొని అసెంబ్లీ పార్లమెంట్ సభల్లో కొట్టుకుని ప్రభుత్వాన్ని కూలదోసుకొని మూడు నెలలకు ఒకసారి మంత్రివర్గాన్ని పెంచుకొని రెండేళ్ళకు ఒకసారి ఎలక్షన్ తెచ్చి పెడుతున్నారమ్మా దేశాన్ని నాశనం చేయటానికి. అమ్మా అలాంటి పులి వంటి వాడినైనా కుక్కను చేసి వాకిట కట్టినాను. ఇంకొకడున్నాడే పరమన్న ఇష్టికుడైనా.
ఎవరమ్మా? అమ్మా పరమ నైష్టికులు అంటే వీళ్ళేనట్టే
అమ్మా కాదమ్మా, పరమనైష్టికులు అంటే ప్రతిరోజు మూడు పూట్ల స్నానం చేసి జపతపములు ఆచరించి రుద్రాక్షమాలలు వేసుకుని విభూతిరేఖలు రాసుకుని నిష్ఠాగరిష్టంగా ఉన్న వారిని పరమనైష్టికులు అంటారు.
కాదా? వారు వీరేనమ్మా, వారికి అక్కడ పని కానీ మన ఇంట్లో ఏం పని అని.
వచ్చిన పిచ్చి తల్లి, వారికి ఇప్పుడు ఆ యావ ఎక్కువగా ఉంది. ఆహా అమ్మా, అలాంటి పరమనైష్టికుడు నైన పడతీసి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్పాక్, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
బిడ్డవు కదమ్మా, నీ దగ్గర విడదీసి చెప్పలేకపోతున్నాను.
పర్వాలేదులే చెప్పమ్మా.
చెప్పమంటావా?
ఆ చెప్పే.
ఏమిటో నీ వయసు గుర్తుకొస్తుందండి చెప్పాడు.
పర్వాలేదు చెప్పవే.
ఆ ముసలాయన రిటైర్ చూస్తున్నాడు పాడు.
అయ్యా ఆయన ఏమిటి అందరూ నిన్నే చూస్తున్నారు, చెప్పవే.
పడతీసి నోటును పెట్టి ఎంగిలి తినిపించినాను.
చిచి, ఎంగిల్ తినిపించడం ఏమిటే పాపం కదూ.
ఏమిటి నేనంటే బొత్తిగా లెక్కలో లేకుండా పోతాను నీకు మరీను. ఆ రోజులు అంటే నేను నీ వయసులో ఉన్న రోజుల్లో పదవుల కోసం ప్రాకులాడితే పైన సీట్లైన దొరికేది. ఈ శ్రీహరి పక్కన చోట్లు మాత్రం దొరికేవి కాదు. శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహో అంటూ ఐస్ క్రీమ్ లాగా నైస్గా ఏలుతో నాకుని తినేవాడు నా ఎంగిలి.
చీ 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 చీ.
నేనంటే బొత్తిగా లెక్కలో లేకుండా పోతాను.
సరే కానమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచక పుల్లైనా లేదు కదమ్మా.
అవును,
ఆ గడించిన సొమ్మంతా ఏం చేసేవే నా అద్దంకి బొమ్మ?
అదేనమ్మా నాకు పెద్ద జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటే?
ఆ రోజుల్లో నాకు ఒక డాబర్ సన్యాసి ఉండేవాడమ్మా.
ఎవరే?
వాడు ఏం చేశాడు, పెద్ద కోటీశ్వరుని తీసుకొచ్చి నాకు పరిచయం చేశాడు.
చేస్తే ఎలా ఉన్నాడు?
ఆయన ఎలా ఉన్నాడు అనుకున్నా, అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ లాగా ఉండేవాడు.
ఓబో, <laughs> ట్రంపు జంపు.
చివరికి జంప్ అయ్యాడమ్మా. కళ్ళద్దాలు, హ్యాటు, బూటు, సూట్ వేసుకునేవాడు. గంటకు ఒక డ్రెస్ మార్చాడు. కట్టిన బట్ట కట్టేవాడు కదే. ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి పోతున్నాడు కానీ ఒక్క రూపాయి డబ్బులు కూడా ఇవ్వటంలా.
అయ్యో,
ఏమిటబ్బా ఈయన ఇంత కోటీశ్వరుడే, గంటకు ఒక డ్రెస్ మారుస్తాడు, కట్టిన బట్ట కట్టు, ఒక రూపాయి డబ్బులు కూడా ఇవ్వడేమిటని ఆయన గురించి ఊళ్ళో విచారించానమ్మా. అప్పుడు తెలిసింది అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అంటే ఊళ్ళో వాళ్ళు గుడ్డలన్నీ వేసుకొని ఊపిరి ఆడుకుని ఇటు చుట్టూ తిరుగుతుండేవాడు.
నీ తిక్క కుదిరేలేవే.
పోతే పోనీ వాడికే పాల్పడ్డానమ్మా.
అంతేలే.
ఆ ముండాడు కొట్టి పిసిని కొట్టి పినికే వాడి దగ్గర నుంచి పైకి ఉంచడానికి వాడు కాస్త త్రాగుడాలు వాడు చేయాల్సి వచ్చిందమ్మా.
మరి ఆయన తాగాడా?
ఆ ముండాడు కనేవాడు, శ్రీహరి నువ్వు త్రాగితేగా నేను త్రాగను, నువ్వు తింటేగా నేను తిన్ను, నువ్వు ముట్టుకుంటేగా నేను ముట్టుకొని మొండికేసి కూర్చునేవాడు.
అయ్యో, నీకు అలవాటు లేదు కదే.
వాడి కోసం డబ్బులు గుంజాలిగా, వాడి కోసం అంత తీసుకున్నానమ్మా. ఏం లేదమ్మా, ముందు మూడు అంశాలతోటే బిగించేసాం. మూడు అంశాలు అంటే తెలుసా? నైంటీ అంటారే, మీకు తెలియదు, దానికైతే బాగా తెలుసు.
నాకేం తెలుసమ్మా.
ఆ తర్వాత గ్లాసులు ఓటుకు పోయింది, ఆ తర్వాత సీసాలు ఓటుకు వచ్చింది, ఆ తర్వాత పేపర్లు ఓటుకు వచ్చిందమ్మా. వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కోసం నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదిలిపెట్టిపోలేదు. నేను సంపాదించిందంతా ఇలానే పోయింది అమ్మా.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం అట కదమ్మా.
ఎవరు చెప్పారు నీకు? ఆ సుబ్బమ్మ చెప్పిందా, స్వరం చెప్పిందా, ఆ మీనాక్షి చెప్పిందా, కామాక్షి చెప్పిందా? చెప్తారే. ఇప్పుడు ఆడంగిలు ఆడంగిలుగా ఉన్నారంటే మా కాలంలో మీరు అబద్ధాలు చెప్పుకునేవాళ్ళం కదమ్మా.
ఏ
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎదురు పడితే ఎలా పలకరించుకునేవాడు?
ఎలాగా?
ఏం సుబ్బమ్మదినా బాగున్నావా, పిల్లలు ఎంతమంది, ఇల్లు కట్టుకున్నారా, అన్నయ్య బాగున్నాడా, ఇలా పలకరించుకునేవాళ్ళు అప్పటోళ్ళు.
హాయ్, బాగున్నాను. మరి ఇప్పుడు
ఇప్పటోళ్ళు అలా కాదమ్మా. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎదురు పడితే ఏం అనసూయదనా, పెద్ద ఆపరేషన్ అయిందా, ఎక్కడ చేపించుకున్నా, వినకొండలో, ఎందుకు నరసరావుపేటలో చేపించుకున్నా, అయితే ఇక్కడ మాత్రం వినుకొండలో బాగానే చేస్తారమ్మా, కొత్త కుర్రోడు వచ్చాడు చేసినట్టే ఉండదు, నీ పేరు తెలియదు, నేను ఇక్కడనే చేపించుకున్నా, రెండు నెలలకు అన్ని పత్యాలు వదిలిపెట్టచ్చు.
ఓ ఇంకా అడగడం అడగడమే అదే. అయ్యో,
సరే కానీ అన్నయ్య బాగున్నాడా?
బాగున్నాడు వదినా.
మరి ఆయన ఎట్టున్నాడు?
ఈయనెవరు?
ఈయన ఇంకొక ఆయనమ్మ.
చాలే ఊరుకో.
ఇలా పలకరించున్నారమ్మా. అప్పుడు విటులు వయసు మళ్ళీ నాలాంటి వారకాంతంలో వాడిపోయిన పువ్వులే చూసేవారు.
మరి ఇప్పటి వారు?
ఇప్పుటోళ్ళ సంగతి ఏమని చెప్పేదమ్మా, అబ్బాస్ కట్టింగులంట, జీను ప్యాంట్లంట, ఆడదాని ఆకారం కనపడచాలి, మొత్తం మీద తెగ సంబరపడిపోయి అమ్మా.
ఆహా,
రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు తెచ్చానే, నిబ్బర తెచ్చానే, రమ్మని ఎక్కని ఎత్తని పోయే ఎత్తని పోయే చెప్పని నువ్వంటే పడి పడి, నువ్వంటే పడి పడి, నువ్వంటే పడి పడి చస్తానే, నువ్వంటే పడి పడి చస్తానే, నువ్వంటే పడి పడి చస్తానే, నువ్వంటే పడి.
నా తల్లి ఇలా రమ్మ, నా తల్లి నా తల్లి, నా దిష్టి తగిలిద్ది నీకు. ఆంధ్రదేశంలో నీకు నీవే సాటి, నీకెవరు సాటి రాదమ్మా. ఎంత తెలియగల దానివి, నా కడుపును పుట్టి నా పేరు సార్థకం చేస్తావమ్మా.
ఏ ఏ ఏ
ఏం లేదమ్మా, ఇక్కడి నుంచి ఇటే కదిలిస్తున్నావు కానీ ఇక్కడి నుంచి ఇటు కదిలించడం లేదు. భలే తెలియదు కదమ్మా. కాబట్టి ఆ శాపం ఇప్పుడు అమలు సరే కానీ ఎందుకు అబ్బాయి శంకర్ అబ్బాయి
ఏ అబ్బాయి? శంకరం గారా? ఏ భవానీ శంకరం గారే?
గారేనా ఆ గారేనమ్మ. ఏరి అబ్బా ఏం సిగ్గు నా తల్లికి, అబ్బా ఏం మురిసిపోద్దా నా తల్లి. ఏరమ్మా
ఏమిటోనే బాబు, ఆయన పేరు చెబితేనే ఒళ్ళంతా జివ్వుమంటుంది పాడు.
వాడి దగ్గర తెలియచేయాలి.
జివ్వుమని కొండగాలి కత్తిలాగు సుతుంటే తీయని వేడుక మొదలైందిలే, నీవే నా ప్రేయసివే నీకేనా అనుకు.
నిన్ను చేయాల్సిన పని చేయాలి, వాడు ఆ పని చేశాడు నిన్ను. ఏ వాడి పేరెత్తితే నాకు సంబరపడతావు.
అమ్మా ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట, అందరికే వెళ్ళున్నాడమ్మా.
ఆయన తీసుకొచ్చి నీ ఊళ్ళో పోస్తాను, నువ్వు తీసుకొచ్చి నా చెంగులో పోయి ఈ ఊళ్ళో పిచ్చే అధోడికి తేవలసిన చోటల్లా తెచ్చాడు.
పోసేస్తా. ఈ ఊరు
తెచ్చిన చోటల్లా పట్టపగలే పంగనామాలు పెట్టాడు. ఇంత ముందంటే సైకిల్ షాప్ ఉండేదమ్మా, నీకు ఆదాన్లు అప్పుడు తెచ్చిచ్చాడు పావులా పేడు. ఆ సైకిల్ షాప్ అయినా ఎలా వచ్చింది అనుకున్నా, ఈ ఊరు బ్యాంకుకు బ్రాహ్మణులైన మేనేజర్ చేశారు కదా, ఆయన కులం గోత్రం ఎలాగనుకున్నాడు ముండాడుకు. అయ్యో నీ కులమే నా కులం, నీ గోత్రం నా గోత్రం, నా పడిపోయి కాళ్ళ మీద పడ్డాట. ఇప్పుడు కులగజ్జి ఉండే ఉంది కదమ్మా, పోతే పోయిన దయతలిచి ఆయన పాతిక వేలు ఉంచాట. ఈ పాతిక వేలు తీసుకొచ్చి పాతిక సైకిల్ తెచ్చి సైకిల్ షాప్ పెట్టాడు. ఈ సంగతి తప్పులో వాళ్ళకి తెలిసింది. తలా సైకిల్ తీసుకొని పోయాడు.
మరి శంకరం గారికి ఏం మిగిలిందే?
వాటి తాలూకా పాత పంపు ఒకటి మిగిలింటే చేత పట్టుకొని తిరుగుతున్నాడు.
పాత పంపుతో మనకేం పనమ్మా?
మనకేం పని అంటావేమి, నువ్వు పోయినా నేను పోయినా చివరికి చిత్ర పోయినా వాడి పని అంతా అదేగా.
ఏమిటో పిస్సు పిస్సు.
ఎదురోళ్ళు గాలి కొట్టవు, పడకటం, పంగనాలు పెట్టవు. వాడికి ఇంతటితో బుర్రగొకటి పెట్టి బయటికి పంపు, లేదా నాకు అప్పు చెప్పు, క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పట్టిస్తా.
అమ్మా నీ సత్తా నేను ఎరుగుదులేవే, రేపో మాపో నేనే చెప్పేది, నువ్వు ఊరకుండవే.
అలా రా తల్లి.
వయసే మకరందమై అదేదో మాయ చేసినది, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. మంది నాదం రతి వేదం మరులూరే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం జతగోరే భ్రమలమైకం, పరువాల రోహిణి ప్రవహించేమని పులకించకామిని ప్రభవించేమని మారిడి సుకుమారుడు జత కూడమాయగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మమ్మమ్మ అసలు విషయం మర్చిపోయింది.
మా అమ్మా అమ్మా ఏమిటే పోయాడేమిటే?
ఆ పెద్ద శెట్టి గారు వెళ్తే ఆయన బాగటం, ఆయన కొడుకు సుబ్బిశెట్టి లేడు, ఈయన బాగాలేదు ఆయన బాగాలేదు.
ఓహో, ఈయన పోయాడా?
వీళ్ళందరూ పోయిన తర్వాత మనవుడిని మాత్రం ఏం చేస్తామే, ఆయన కొడుకు సుబ్బిశెట్టి ఈ పూట మన బజార్లో అటు ఇటు తారిట్లాడుతూ మన మేడపైకి తదేకం చూస్తున్నాడు.
హేడా పోయిందని. ఎవరే నల్లగా తారు డబ్బాల బాణ పట్టేసుకుంటాడు అతనేనా?
అవునమ్మా అవునవును.
ఏం మాయదారు రోగం వచ్చి మన వీధికి వచ్చాడంట?
అయ్యో నా కర్మ, మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏం జబ్బు వచ్చింది, వీడికి అదే జబ్బు వచ్చిందమ్మా.
ఏమిటది?
ఈసారి శెట్టి గారు వస్తే కబురు చేస్తాను, ఆ మేడపై నుండి వారకు అలా కనిపిస్తాయి.
అమ్మా అమ్మా అమ్మా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి.
అమ్మా
నాకంటే చాలా చక్కగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే. కొన్నేళ్ల నుంచి చూస్తున్నాను నిన్ను, నీ మెరుపే తగ్గలేదు, నువ్వు కనపడవే అమ్మా.
నేను కనపడితే హుషారుగా వచ్చాడు, సూర్యమంతా పోతాడే.
అది నిజమేలే, ఇక్కడ టవర్ ఉంది కానీ ఈ టవర్కి సిగ్నల్ లేదుగా. పోనీ నేను ఎలా కనపడినమ్మా?
ఏమిటి నా కడుపును పుట్టేకొని అన్ని తండ్రి బుద్ధులు పాడు, నీ తండ్రి బుద్ధులు వచ్చింది పాడు.
నేను ఎలా కనిపించాలి? అమ్మా అమ్మా అమ్మా,
అమ్మ
నేను ఒక్క మాట అడుగుతాను.
అడుగమ్మా, ఏం భయపడద్దు, అడిగేసి.
ఇప్పుడు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మన ఇంట్లో నువ్వు నేను, తర్వాత ఏమో ఆ చిత్ర, ఎటు నుంచి చూసినా మన ముగ్గురే ఉన్నాం కదా.
అవును,
మా నాన్నెవడే?
నేనెవరని చెప్పేదమ్మా,
ఒక్క నాన్నను గుర్తు తెచ్చుకోవే, చెప్పవే.
నువ్వు పుట్టిన టైంలో పది పదిహేను మంది తిరుగుతూ ఉండేవాళ్ళమ్మా.
ఒక్కళ్ళని గుర్తు చేసుకోవే అమ్మా.
అయితే ఒక ఆయన గుర్తున్నాడే, అమ్మవారి గుడి చైర్మన్ శంకర్రావు గారు బాగా గుర్తున్నాడు.
ఎవరే? నాన్నగారు ఎక్కడున్నారండి?
అమ్మమ్మమ్మ
రండి రండి.
పిలవగాకమ్మా పిలవగాకమ్మా, ఇక్కడికి వచ్చాడు నన్ను చేస్తాడు వేస్తాడు, పిలవద్దమ్మా అమ్మ నన్ను చేస్తాడు.
వద్దా బాబోయ్?
నేర్పుతా నేర్చుకో తల్లి. తక్కుతూ తక్కుతూ తళ్ళుక్కు మనసు దారవలయు.
అట్ట నడిచేవానికి అబ్బాయి అమ్మాయి అని అడుగుతారమ్మా. అమ్మా నవ్వుతూ నవ్వుతూ వాళ్ళు చూపులెడదన నోటవలయు. ఏది వాళ్ళు చూపు చూపించు, వాళ్ళు చూపు. అబ్బో అమ్మమ్మ అమ్మమ్మమ్మ అమ్మ, నువ్వు ఇటు చూసానుక మైక్ అబ్బాయిలు వేసి వస్తాడమ్మా, ప్రమాదం జరిగితే తల్లి. వాల్ చూపు అంటే వలపు చూపు చూడాలి, వలపు నవ్వు నవ్వాలి, మనం ఏడ్చినా కూడా వలపుతోటే ఉండాలి.
ఏ ఏడుపు కూడా వలపే, అదెలాగా?
ఆ వలపు ఏడుపు చూడమ్మా. అబ్బా ఉండండి, నా కొంట్లో బాగలేదు ఊరుకోండి, ఉండండి బాబు, రోజు మేజుమణి చేసి చేసి అలసిపోయాను, ఎక్కడ పడితే అక్కడ పడతగాక బాబు ఉండండి.
అమ్మా అమ్మమ్మమ్మమ్మ
నేను చీర తెచ్చామ్మా, మొన్న గాజులు తెచ్చా బాబు, ఉండండి.
అమ్మా
వచ్చి రాని ఏడుపు వలపు ఏడుపు అంటే ఇంక వలపు చూపుంది చూడమ్మా.
ఆ
కింద కాలు, చేతి మీద చెయ్యి, పైన కన్ను, మూడు ఒకసారి పని చేయాలి. మూడు ఒకసారి పని చేస్తే కానీ అక్కడ పని కాదే.
అమ్మో
కింద కాలు, చేతి మీద చెయ్యి, పైన కన్ను చూడమ్మా. ఒక్క చూపుతో తొంభై ఏళ్ళు ముసలోడు కూడా ముందు ఢామని పడాల. ఇంకొకటి ఇదే చూడమ్మా, ఇదే నేర్చుకోమ్మా. దగ్గి దగ్గి సగిలించి వెనుకకు తగ్గవలయు తగ్గవే. అయ్యో అదే దగ్గి ఆసుపత్రి దగ్గు. ఒకసారి నేను ఇలానే పొరపాటు పడ్డానమ్మా. ఈ ఊరిలో ఒక ఆయన ఉన్నాడమ్మా, కౌన్సిలర్గా పోటీ చేశాడమ్మా, సత్యనారాయణ అని. ఆయన ఏం చేశాడు, బాగా చిన్నగా సైకిలింగ్ సై చేశా. వాళ్ళు పడి వెనకనే వస్తున్నాడు, వాళ్ళు పడి వెనకనే వస్తున్నాడు కదా, మన ఇల్లు అనుకున్న ప్రక్కింటికి పోతాడు, నీళ్ళ సౌండ్ పెంచి పెద్దగా సగిలించా. నాకు క్షయరోగం అనుకున్నాడు ఏమో ముండా కొడుకు, బ్రతుకున్నంతకాలం మన బజార్కే రాలేదే.
అమ్మో ఇలా దగ్గకూడదమ్మా, ప్రమాదం కదా.
పేడ వదిలిపోయిందంట. ఆ పేడ వదిలిపోతే తేడా రాలా, ఆదాయం తగ్గిపోయి పేడ వదిలిపోయిందంట.
నిజమే కదా.
సరిపోయిందంటే సరిగా గుంట చిన్నమ్మ చిత్ర ఏది ఇది?
అదిగో ఉంది, వస్తా.
అమ్మా రామ్మ రామ్మ, నువ్వు కూడా వస్తే ముగ్గురు కలిసి మూడు ముక్కలు ఆడుకుందాం. ఏంటి?